తిరుమల ఆలయంలో శ్రీవారి నామం సైజు తగ్గించి సన్నని నామాన్ని అలంకరించిన రెండు సందర్భాలలోనూ ఆలయంలో పెను వివాదాలు చెలరేగాయి. క్యూలైన్లు, దర్శనాలు నిలిపివేశారు. ఆలయ మహాద్వారాలు మూసివేశారు. ఈ సంఘటనలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరుమలలో శ్రీవారికి శుక్రవారం అభిషేకం అయిన తరువాత నామాలు తీర్చిదిద్దుతారు. గురువారం నాడు నామాలు సడలించి సన్నని నామాన్ని అలంకరిస్తారు. అంటే గురువారం నాడు శుక్రవార అభిషేక సమయంలోనూ దర్శించుకునే భక్తులకు మాత్రమే సన్నని నామంతో విశాల నేత్రాలతో స్వామివారి నేత్ర దర్శనం లభిస్తుంది. భక్తుల విజ్ఞాపనల మేరకు వారమంతా నేత్ర దర్శనం లభించాలి కాబట్టి ఇకపై ప్రతిరోజు శ్రీవారికి సన్నని నామాన్ని అలంకరించాలని అప్పటి TTD executive officer Shri PVRK Prasad గారు అర్చకులను ఆదేశించారు. అది 1981వ సంవత్సరం అక్టోబరు 8వ తేదీ, బ్రహ్మోత్సవాల చివరి రోజు, విజయదశమి. శ్రీవారికి సన్నని నామాన్ని అలంకరించారు. అంతే, ఉదయం 10 గంటలకు రిజర్వు పోలీసు దళాలకు దేవస్థానం సిబ్బందికి మధ్య పెను వివాదం చెలరేగింది. దర్శనాలు, క్యూలైన్లు నిలిపివేశారు. ఆలయ మహాద్వారాలు మూసివేశారు. ఈ సంఘటనను దృష్టిలో ఉంచుకొని అర్చకులు ఈవో గారికి చెప్పకుండానే స్వామివారి నామాన్ని యథావిధిగా తీర్చిదిద్దసాగారు. 1982వ సంవత్సరంలో మరలా అర్చకులను పిలిచి ప్రతిరోజు భక్తులకు నేత్ర దర్శనం లభించేలా శ్రీవారికి సన్నని నామం అలంకరించాలని ఈవో గారు ఆదేశించారు. ఆ శుక్రవారం ఈవో గారు చెప్పినట్టే అర్చకులు పాటించారు. అంతే, సన్నిధి వీధుల విస్తరణలో భాగంగా అక్రమ కట్టడాల తొలగింపును పర్యవేక్షిస్తున్న ఈవో గారిపై రాళ్లదాడి జరిగింది. దర్శనాలు, క్యూలైన్లు నిలిపివేసి ఆలయ మహాద్వారాలు మూసివేశారు. గాలిలో కాల్పులు కూడా జరిగాయి. ఈ హఠాత్ సంఘటనకు ఆందోళన చెంది స్వామి దర్శనానికి వచ్చిన ఈవో గారికి సన్నని నామంతో విశాల నేత్రాలతో స్వామి దర్శనం ఇచ్చారు. చూశారా, రెండుసార్లు వివాదాలు చెలరేగాయి అని అర్చకులు నెమ్మదిగా ఈవో గారితో అన్నారు. అప్పటి నుండి నామాల ప్రస్తావన ఈవో గారు అర్చకుల వద్ద తీసుకుని రాలేదు. అర్చకులు యథావిధిగా శ్రీవారికి నామాల అలంకరణ చేస్తున్నారు.